ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక ఇది ఆఖరిసారి ఇలా చెప్పడం ఇక నా వల్ల కాదు బిడ్డ. ఇప్పుడు కూడా వినకపోతే ఇక నీ ఇష్టం, నేను కూడా వదిలేస్తాను, ఏమీ చేయలేనమ్మా. ఇకనైనా నా మాటలు విని నా దారిలో నడువు, నీకు మంచి జరిగేలా చేస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నేను ఇప్పటికే నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇక ఇది ఆఖరిసారమ్మా, జాగ్రత్తగా విను. నువ్వు మోసపోతున్నావు బిడ్డా. నేను ఎన్నిసార్లు నిన్ను హెచ్చరించాను చెప్పు, ఇతరులతో జాగ్రత్తగా ఉండమ్మా, నిన్ను మోసం చేస్తున్నారు అని. అయినా సరే నువ్వు నా మాటల్ని అస్సలు లెక్క చేయడం లేదు. నీ బాబారా ఏం చెప్పినా సరే నీకోసమే కదా, అయినా కూడా ఎందుకు నువ్వు ఇంతలా నిర్లక్ష్యం ఉన్నావు? ఎదుటివారు నిన్ను కాస్త పొగడగానే చాలు, అసలు వాళ్ళ ఏంటి, వాళ్ళ నిజస్వరూపం ఏంటి, నిజ నిజాలు తెలుసుకోకుండా వారు చెప్పిన ఒక్క పొగడ్తకి పొంగిపోయి వాళ్ళలో చేతల్లో మోసపోతున్నావు. నువ్వు ఇక ఇలానే ఉంటే నిన్ను పూర్తిగా ముంచేస్తారమ్మా. ఇప్పటికైనా కాస్త జాగ్రత్తగా ఉండు, నిన్ను నువ్వు కాపాడుకో తల్లి. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో, లేదంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా నేను ఎవరిని నమ్మాలి అని అడుగుతున్నావు. ఇతరుల గురించి నువ్వు పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. ఒకరి మీద ఎప్పుడూ ఆధారపడకు, అప్పుడు విజయం నీ గురించి గర్జించి చెబుతుంది. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడు కూడా నువ్వు ఒక్క విషయాన్ని తెలుసుకోమ్మా, నువ్వు ఇతరులను సంతోష పెట్టినా పెట్టకపోయినా ఏం పర్వాలేదు, కానీ ఒక్కరిని కూడా బాధ పెట్టకు బిడ్డ. నువ్వు ఓడిపోతుంటే బాధపడకు, నీకు కావాల్సింది వెతుకుతూనే ఉండు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, విజయం తప్పకుండా నీ సొంతమవుతుంది. ఇతరులను బాధ పెట్టడం అంటే నీటిలో రాయి విసిరినంత తేలికమ్మా. మళ్ళీ వాళ్ళని మామూలుగా ఇదివరకట్లా ఆనందంగా ఉంచాలి అంటే అంత పెద్ద సముద్రంలో నువ్వు ఆ రాయిని వెతికి తీసుకురాగలవా? లేదు కదా. అలానే విరిగిపోయిన వాళ్ళ మనసును కూడా మనం అతికించలేము. కాబట్టి ఎవ్వరినీ బాధ పెట్టకు, నీలానే నువ్వుండు. ఒకరి కోసం ఎవరి కోసమో నిన్ను నువ్వు మార్చుకోవద్దు. ధైర్యంగా బ్రతుకు, కానీ తలదించుకుని ఉండకు. ఒక్క విషయం చెప్పనా, ఈ ప్రపంచంలో ఏది పగిలినా సరే అది శబ్దం చేస్తుంది, కానీ మనసు పగిలితే మాత్రం నిశ్శబ్దంగా మౌనంగా ఉండిపోతుంది. నిజమే కదా బిడ్డ? ఈ విషయం నీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా? ఎవరి మనసైతే మంచిగా ఉంటుందో వారి తలరాతే చాలా చెడుగా ఉంటుంది.
అసలు జీవితం అంటే మహాయుద్ధం లాంటిది. అందులో పోరాడితేనే నువ్వు గెలవగలవు. అలా కాకుండా ఊరికే కూర్చుంటే విజయమైన నీ దగ్గరికి ఎందుకు వస్తుంది చెప్పు? నువ్వు ఓడిపోవాల్సిందే. కాబట్టి ఏది వచ్చినా సరే, కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, బాధ వచ్చినా, బంధం దూరమైనా సరే లక్ష్యాన్ని మాత్రం ఆపుకోవద్దు. దానివైపే ధైర్యంగా నడువు. తప్పకుండా నీకు మంచి జీవితం ఉంటుంది. ఎవరో ఏదో అన్నారని నీ పైనాన్ని నువ్వు ఆపేసుకుంటే ఎలా తల్లి? ఒక్కటి గుర్తుపెట్టుకో, రావి చెట్టుని మనం దేవుడిగా పూజిస్తాము. కానీ అదే రావి చెట్టు మన ఇంట్లో పెరిగితే పిచ్చి మొక్కగా పీకేస్తారు. నిజమే కదా తల్లి? నువ్వు ఏం చేయాలనుకున్నా సరే గెలిచి చూపించు. అలా కాకుండా ఓడిపోయి నువ్వు ఎన్ని మంచి మాటలు చెప్పినా ఒక్కరు కూడా నీ మాట వినరు. కాబట్టి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించి అందరి ముందు తల ఎత్తుకుని అప్పుడు నువ్వు చెప్పాలి అనుకున్నది ఈ లోకానికి చెప్పు. ఆ లోకం నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. అర్థమైంది కదా? ఒక్కసారి ఓపిక పట్టి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏకంగా మాటలతోనే తగలబెట్టేస్తున్నారమ్మా. కాస్త జాగ్రత్త. ఇకనైనా నీ సాయి మాటలు వింటే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. అర్థమైంది కదా? ఇకనైనా జాగ్రత్త పడు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.